బాపులపాడు మండలం పెరికీడు గ్రామంలో టీడీపీ నేతలు ఒక సమావేశంలో మాట్లాడుకుంటున్న వీడియో ప్రస్తుతం వైరల్ అవుతుంది. గ్రామ వాలంటీర్లను అదేవిధంగా ఉపాధి హామీ పనుల్లో ఉన్న వారిని మార్చేయాలి, తీసేయాలంటూ మాట్లాడుకుంటున్న వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దానిపైన ఆ గ్రామంలోని వైసీపీ నాయకుడు పొండు నాగార్జున గారు కూడా స్పందించారు. ఆయన వాయిస్ మెసేజ్ ద్వారా ఆ గ్రామ వాలంటీర్లకు కానీ, అదేవిధంగా పనికి ఆహార పథకం కానీ, తర్వాత వైసీపీ నాయకులకు కానీ, గ్రామ ప్రజలకు కానీ ఒక పిలుపునిచ్చారు. ప్రస్తుతం ఆ వాయిస్ రికార్డు అదేవిధంగా ఆ వీడియో కూడా వైరల్ అవుతుంది. దాన్ని పూర్తిగా వీడియోను ఆ ఆడియో రికార్డును ఒకసారి విందాం.
వాళ్ళు రేపొద్దున్న కూడా మీరు ఒకటి చేయాలి, మేటీలు మొత్తం తీసేయాలి, ఆ సిస్టమ్ తీసేయాలి.
చెల్లుద్ది. మరి ఇంకా అలాంటప్పుడు డ్యాన్సులు వేసేవాడికి ఎలా ఇస్తారు?
ఆ పక్కన నలుగురు వాలంటీర్, మొత్తం వాలంటీర్లు మెటీరియల్ బలం అక్కడ.
అన్ని తాతారు
ప్రతి మేటీ ప్రతి వాలంటీర్ మన ఆటో ఎక్కింది, మన కాకెత్తే రాలేదు వాళ్ళు.
ఆడికి బాగలేదా?
రేపొద్దున మీరు రెండు చేయాలి, మిమ్మల్ని రెండే కోరుకుంటున్నాం.
సరే సరే, చూడు ప్రసాద్,
మేటీలు తీసేయాలి, వాలంటీర్లు తీసేయాలి, నలుగురు మేటీలు నలుగురు వాలంటీర్లు
నీకేమవుతుంది
మనం వస్తే ఆ వాలంటీర్లు వాళ్ళందరూ మనం వేసిన వాలంటీర్లే
తీసేయాలి.
అంటే మనం ఆయన దృష్టిలో పెడతాం.
మన వయసు మనకి మన కాకెత్తే వస్తున్నారా?
ఏం చేస్తాంలే పరిస్థితి అట్లా అయిపోయింది.
కాలు చెయ్య పోయిన వాళ్ళు వాళ్ళు ఏదైనా ఆర్థిక సాయం
కానీ
మనకి ఇప్పుడు ఐదు సంవత్సరాల్లో మనం మన గవర్నమెంట్ అనుకున్నాం, మన ఫేవర్కి ఎవరు ఉంటాడు అని వేసుకోండి.
చేయండి, కవర్లు ఇస్తున్నాడు కదా వస్తే మనం కూడా ఏదో కవర్లో
మీరు
పదిహేడు
పెట్టేద్దాం.
కాకెత్తే రావాలి.
పదిహేడు మంది వాలంటీర్లు నేనే వేసా.
సుఖం ఏముందండి, ఆడ ఆడి చేతిలోకి వెళ్ళిపోయారుగా ఎన్నిసార్లు.
పెరికీడు గ్రామ వాలంటీర్స్కి, గ్రామ ప్రజలకి, గ్రామ మేటీలకి, ఆహార పథకం పనికి ఆహార పథకం ద్వారా పనిచేయించే మేటీలకి ముఖ్య గమనిక. ఈ వీడియో గమనించారా? నేను పెట్టిన వీడియో. ఈ వీడియోలోని మన గ్రామంలోని ఒక వాలంటీర్స్ గురించి, ఒక మేటీల గురించి ఎంత ఎంత ఇదిగా మాట్లాడుతున్నారంటే, వాళ్ళు చేయకపోగా చేసే మనుషులను కూడా చెడగొట్టేయాలంట. ఈసారి మనం వస్తేనంట మేటీలు మార్చేయాలంట, వాలంటీర్లు మార్చేయాలంట. వాళ్ళ బతుకు కోసం వాళ్ళ బాగు కోసమే అనుకుంటున్నారు కానీ ప్రజల బాగు గురించి ఆలోచించేవాళ్ళు కాదు వీళ్ళు. అమ్మ దయచేసి వాలంటీర్లు, గ్రామ ప్రజలు, మేటీలు మీరే గ్రహించండి. ఇది సత్యమా అసత్యమా మీరు గ్రహించండి. ఇటువంటి నీచ నికృష్టిగా ఆలోచించే వాళ్ళని మనము తరిమి తరిమి కొట్టాలి. ఇంటి ముందు కనపడితే చెప్పు తీసి కొట్టేటట్టు మీరే ఆలోచించుకొని గ్రామ ప్రజలకు మరీ మరీ చెప్తున్నాను, ఇటువంటి దుర్మార్గుల్ని మన గుమ్మం దాటి కూడా ఎక్కనీయకుండా బయట నుండి బయటే తరిమేయాలని గ్రామ ప్రజలకు, వాలంటీర్లకు, అట్లాగే మన పనికి ఆహారం పథకానికి సంబంధించిన మేటీలకు, వా పనికి ఆహారం సంబంధించిన లీడర్లకు, పెద్దలకు నేను మరీ మరీ ప్రత్యేకంగా నమస్కరించి చేతులు జోడించి చెబుతున్నాను. ఇటువంటి దుర్మార్గుల్ని మన ఇంటి దరిదాపులు కూడా రానివద్దని మరి స్వయంగా ప్రజలు, గ్రామం పెరికిడి గ్రామ ప్రజలు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.